Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే ఎబివిపై కాపుసంఘాల ఫైర్ అని చెప్పేసి ఈరోజు మనం అనాలిసిస్కి ఒక టైటిల్ పెట్టాం. అంతేకాదు, కందుకూరు ఇష్యూలో ఊహించని ట్విస్ట్ అంటూ కూడా ఇంకో టైటిల్ కూడా ఖాయం చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ చూసినట్లయితే అసలు ఏబి వెంకటేశ్వరరావుకి కాపు సంఘాలకో లేకపోతే కమ్మ సంఘాలకో ఎలాంటి సంబంధం లేదు. అయినా సరే కందుకూరు లాంటి ఒక సెన్సిటివ్ ఇష్యూలో ఈరోజు ab venkateswararao పేరును వాంటెడ్లీ తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతోంది. అంతేకాదు, కొంతమంది నేతలు కాపు సంఘాల నేతలము, కాపు సంఘాలు రిప్రజెంట్ చేస్తున్నాం అని చెప్పుకునే కొంతమంది నేతలు కనీసం కొంత కూడా ఇంగిత జ్ఞానం లేకుండా, కొంత కూడా వైబిలిటీ లేకుండా ఈరోజు కమ్మ కులం టార్గెట్గా విమర్శలు చేస్తూ ఉన్నారు. అదే కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి ab venkateswararao కూడా ఈరోజు వాళ్ళకి ఆయన టార్గెట్ అయ్యారు. అసలు ఇక్కడ ఈ ఇష్యూలో ఏం జరిగింది, ఎందుకు ఏబీవీని ఇష్యూలో ఇన్వాల్వ్ చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది అంటే దాని వెనక కొన్ని కీలక పరిణామాలు జరిగాయి. వాటి గురించి కూడా మనం డిస్కస్ చేయాలి. అసలు కందుకూరు ఇష్యూ ఎందుకు జరిగింది, దాని మూలాలు ఏంటి అనేది మనం ఎన్నోసార్లు చెప్పుకునే ప్రయత్నం చేసాం ఈ ఇష్యూ తర్వాత. నిజానికి ఇక్కడ చూస్తే ఏదైతే లక్ష్మీనాయుడిని చంపేసిన, కారుతో గుద్ది చంపేసిన హరిశ్చంద్ర ప్రసాద్ కానీ, కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ కానీ, అదేవిధంగా అటు చనిపోయిన లక్ష్మీనాయుడు కానీ, వాళ్ళిద్దరూ చేసుకుంది కూడా ప్రేమ వివాహాలే. ఇద్దరు ఒకరికొకరు ఫ్రెండ్స్, వాళ్ళిద్దరూ చాలా క్లోజ్ బడ్డీస్ కూడా. వాళ్ళిద్దరూ ఆ స్థాయిలో ఎప్పుడు కూడా ఒక క్యాస్ట్ ఫీలింగ్ ఎక్కడ చూపించుకోలేదు. అలా ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్లు చేసుకుని తాము చాలామందికి ఐడియల్గా ఉంటామని కూడా నిరూపించుకున్నారు. కానీ వ్యక్తిగత ద్వేషాలు ఏవైతే ఉన్నాయో, వాళ్ళ మధ్య స్టార్ట్ అయిన ఈగోస్ కానీ, వాళ్ళ లేడీస్ మధ్య వచ్చిన కొన్ని చిన్న చిన్న ఇష్యూస్ కానీ అవి తర్వాత రోజుల్లో ఫ్లేరప్ అయినాయి. It's leads to somewhere అన్నట్టుగా ఆ కోపాలు, ఆ ఆగ్రహాలు, ఆ ఎమోషన్స్ అన్నీ కలిసి ఇంతటి దారుణానికి కారణమయ్యాయి. కారుతో గుద్ది ఒక వ్యక్తిని ఎంత కోపం ఉన్నా సరే చంపడం అనేది మనుషులుగా పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే దాన్ని ఖండించాల్సిందే. దాన్ని ఎవరైనా సరే ఆయన అరెస్ట్ చేయడాన్ని, హరిశ్చంద్ర ప్రసాద్ని ఎవరైనా సరే welcome చేయాల్సిందే. ఆ ఫ్యామిలీ కూడా స్వయంగా హరిశ్చంద్ర ప్రసాద్ని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో కూడా అప్పగించింది. ఆ ఫ్యామిలీ గురించి కూడా మనం ఇక్కడ ఒప్పుకోవాల్సిందే, ఆ వాళ్ళు అప్పగించిన తీరును. ఇక వేరే ఈ ఇష్యూలో ఎప్పుడైతే ఇది జరుగుతూ ఉందో మిగిలిన వాళ్ళిద్దరు కూడా, లక్ష్మీనాయుడు చనిపోయిన తర్వాత ఆ యాక్సిడెంట్కి గురైన మిగిలిన ఇద్దరు అన్నదమ్ములు కూడా హాస్పిటల్లో ఉన్నారు. ఆ హాస్పిటల్లో ఉన్న సమయంలోనే అటు కాపు సంఘాల నేతలు అక్కడికి రావడం జరిగింది. వాళ్ళని పరామర్శించారు. వాళ్ళకి అన్యాయం జరిగింది కాబట్టి వాళ్ళకి న్యాయం జరగాలని డిమాండ్ చేశారు. ఓకే, ప్రభుత్వాన్ని డిమాండ్ చేసే ప్రయత్నం చేశారు. లోకల్ ఎమ్మెల్యే మీద కూడా ఫైర్ అయ్యారు. సో ఇవన్నీ welcome చేద్దాం, ఎందుకంటే అటు బాధితుడి కుటుంబం కాబట్టి, ఒక ప్రాణం పోయింది కాబట్టి ఆ కుటుంబం నుంచి. కానీ ఇక్కడ మనం చూసినట్లయితే ఈ ఇష్యూలో దాసరి రాము, అదేవిధంగా ఆమంజి స్వాములు, ఏలూరు ప్రసాద్ లాంటి వాళ్ళు కాపు సంఘాల ప్రతినిధులు అటెండ్ అయ్యారు. ఆ రోజు దాసరి రాము మాట్లాడిన మాటలు విన్న వాళ్ళు ఎవరికైనా సరే చాలా అసహ్యంగా కనిపిస్తాయి ఆ మాటలు. ఎందుకంటే ఒక సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసేలాగా ఆయన మాట్లాడిన విధానం కానీ, అటు చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేసిన విధానం కానీ ఎవరికైనా అసలు అందరినీ కూడా ఆలోచనలో పడేసింది. ఆ ఫ్యామిలీకి న్యాయం జరగాలని డిమాండ్ చేయడం వరకు, న్యాయం జరిగేలాగా పోరాటం చేయడం వరకు ఎవరైనా స్వాగతించాల్సిందే. కానీ జగన్మోహన్ రెడ్డిని ఏమీ పీకలేక కమ్మాళ్ళందరూ కూడా కాపుల మీద పడుతున్నారంటూ కూడా ఆయన విమర్శించారు. అంతేకాదు, చంద్రబాబు నాయుడు మోచేతి నీళ్ళు తాగుతున్నారంటూ పవన్ కళ్యాణ్ టార్గెట్ చేశారు. మొత్తం చంద్రబాబు నాయుడిని కాపు సామాజిక వర్గం అంతా గెలిపించి ముఖ్యమంత్రిని చేస్తే ఈరోజు కారుతో గుద్ది చంపేస్తారా కాపుల్ని, కాపు సామాజిక వర్గం లేకుండా చేస్తారంటూ మాట్లాడారు. వంగవీటి రంగా హత్య దగ్గర నుంచి అనేక కీలక పరిణామాలను ఆయన హైలైట్ చేయడం జరిగింది. సో ఆయన ఈరోజు నిరుద్యోగి, రాజకీయ నిరుద్యోగిగా ఉన్నారు. ఒకప్పుడు ముద్రగడ శిష్యుడు అనిపించుకున్నారు. ఇప్పుడు కూడా ముద్రగడ భావాల్ని ఆయన ఏదైతే మొత్తం ప్రచారం చేస్తానే తిరుగుతూ ఉంటారు. సో ఈరోజు అటు ప్రభుత్వంలో ఆయనకు భాగస్వామ్యం లేదు, అటు జనసేన నుంచి కూడా ఆయన ఆదరించే పరిస్థితి లేదు. కాబట్టి రాజకీయ నిరుద్యోగిగా ఉన్నారు కాబట్టి ఇలాంటి కామెంట్స్ రావడం సహజమే. అందుకే ఆయన వెనుక వైఎస్ఆర్సీపీ ఉందనే ప్రచారం కూడా జరిగింది. దానికి మద్దతు ఇచ్చేలాగా వైఎస్ఆర్సీపీలో కూడా ఈ ఇష్యూలో అగ్నికి ఆజ్యం పోసేందుకు ప్రయత్నం చేసింది. ఒక్కసారి ఈ కాపు సంఘాలంతా కూడా కొంతమంది నేతల పేరుతో ఇలా మాట్లాడటంతోనే ప్రభుత్వం కూడా అలర్ట్ అయింది. ఈ ఇష్యూలో అలర్ట్ అయ్యి ఆ ఫ్యామిలీకి న్యాయం చేయాల్సిందే, ఏ జాబో ఇవ్వాల్సిందే. కానీ ప్రభుత్వం మోర్ అండ్ మోర్ అలర్ట్, ఎక్కువ ఆసక్తి చూపించింది ఈ ఇష్యూ మీద. ఎక్కడ ఇది ఫ్లేరప్ అయితే రాష్ట్రంలో అటు తిరిగి ఇటు తిరిగి ఇష్యూ లాండ్ ఆర్డర్ ఇష్యూ వస్తుంది అనుకున్నారో, రెండు కులాల మధ్య ఇష్యూగా మారుతుంది అనుకున్నారో, లేకపోతే ప్రభుత్వానికి ఇచ్చే విషయంలో ఫీడ్బ్యాక్ ఏమన్నా ఎవరైనా రాంగ్ ఫీడ్బ్యాక్ ఇవ్వడానికి వాళ్ళు ఏం చిన్నపిల్లలు కాదు. ప్రభుత్వం వైపు నుంచే చాలా అద్భుతమైన ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటుంది, అది తెప్పించుకోవచ్చు కూడా. అసలు అక్కడ ఏం జరిగింది అనేది కనుక్కోవడం ప్రభుత్వానికి 5 నిమిషాల పని. కానీ అక్కడ ఏం జరిగింది, మొత్తానికి ఇది కులం రంగు పులుముకుంటోంది. ఒకవైపు రాష్ట్రానికి పరిశ్రమల వేట జరుగుతూ ఉంది. ఇలాంటి సమయంలో ఈ ఇష్యూ ఎటువైపు ఎటెళ్తుందా అన్న భయంతో రాబోయే నెలలో సిఐఏ సదస్సు ఉంది. అందుకే ప్రభుత్వం కూడా కొంత ఆలోచనలో పడి ఆ ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో న్యాయం చేసే ప్రయత్నం చేసింది. మంత్రులు పరామర్శించారు, అదేవిధంగా జనసేన నేతలు కొందరు వెళ్ళి పరామర్శించారు ఆ ఫ్యామిలీని. అటు నారాయణ, అనిత లాంటి వాళ్ళు కూడా వెళ్ళి ఉన్నారు. ఈ క్రమంలోనే ఆ ఫ్యామిలీకి దాదాపు 6 ఎకరాల పొలము, అదేవిధంగా కొంత మనీ ప్రభుత్వం వైపు నుంచి, అదేవిధంగా వాళ్ళకి ఇంట్లో జాబ్స్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. దీని మీద ab venkateswararao క్వశ్చన్ చేశారు. రాష్ట్రంలో సంవత్సరానికి 900 మంది చనిపోతూ ఉన్నారు సాలీనా, ఈ వీళ్ళందరికీ కూడా ఇలాగే పొలాలు ఇచ్చుకుంటూ పోతారా? ప్రభుత్వం అనేది ప్రజలకి ఏది వాచ్ డాగ్స్ లాగా ఉండాలి, కానీ ప్రభుత్వం సొమ్మును దారాదత్తం చేయడానికి మీరెవరు అని చెప్పేసి ఆయన చాలా సీరియస్గా కొన్ని క్వశ్చన్స్ కూడా చేయడం జరిగింది. అంతేకాదు, ఇలాగ ఇచ్చుకుంటూ పోతే చివరికి ఏం మిగులుతుంది అన్నట్టుగా ఆయన క్వశ్చన్ చేశారు. కులాల మధ్య ఇష్యూలో ప్రభుత్వం ఎందుకు దీన్ని ఓన్ చేసుకునే ప్రయత్నం చేస్తుందంటూ ఆయన చాలా విగరస్గా వాళ్ళని గ్రిల్ చేసే ప్రయత్నం చేశారు. ఎప్పుడైతే ఇలాగ ab venkateswararao అడుగున్నారో నిజంగా కొంతమంది ప్రభుత్వానికి సంబంధించి ప్రతినిధులు కూడా దీంట్లో డిఫెన్స్లో పడ్డారు. అయితే ఇక్కడే మనం చూస్తే కాపు సంఘాలు కూడా ఈ ఇష్యూలోకి ఇన్వాల్వ్ అయిన పరిస్థితి. ఇక్కడ రామోజీరావు చనిపోతే ఎందుకు ఆయన సంస్మరణ సభని ప్రభుత్వం ఖర్చు పెట్టి అంత లాంఛనంగా చేయాల్సి వచ్చింది అంటూ కూడా ఆయన మాట్లాడారు. ఈ వంగవీటి రంగా దగ్గర నుంచి అనేక రకాల ఇష్యూల్ని టార్గెట్ చేస్తూ ఏబి వెంకటేశ్వరరావుని వ్యక్తిగతంగా ఆయన టార్గెట్ చేయడం జరిగింది. దాసరి రాము అసలు ఆల్రెడీ ఈ ఇష్యూ ఎప్పుడైతే ప్రభుత్వం ఇన్వాల్వ్ అయిందో, వాళ్ళకి భూమి జాబులు ఇచ్చే ప్రయత్నం చేసిందో, ఇష్యూ సబ్సైడ్ అయింది. ఇక్కడ మనం చూసినట్లయితే ఆ బాధితుడి భార్య ఎవరైతే ఉన్నారో ఆవిడ కూడా దీన్ని కులాల రొచ్చులోకి లాగొద్దు మమ్మల్ని, చాలా స్మూత్గా వెళ్ళిపోయింది ఇష్యూ, ప్రభుత్వం కూడా చాలా సానుకూలంగా స్పందించిందని చెప్పి ఆవిడ మీడియా ముందుకు వచ్చి పదే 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 రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ఈరోజు కోడిగుడ్డు మీద ఈకలు బీకిన విధంగా ఈ దాసరి రాము అండ్ బ్యాచ్ ఈరోజు ఏబి వెంకటేశ్వరరావుని కూడా దీంట్లో టార్గెట్ చేసే ప్రయత్నం చేసింది. ఇక్కడ ఏబీ మాట్లాడింది ఆయన రిటైర్డ్ డీజీపీ స్థాయి వ్యక్తి, ఒక వ్యక్తిగా ప్రభుత్వాన్ని ప్రశ్నించే హక్కు ఉంది కాబట్టి మాట్లాడారు, అంతేగాని కమ్మ కులానికి ప్రతినిధిగా మాట్లాడాల ab venkateswararao. బట్ అదే ఏబి వెంకటేశ్వరరావుని ఈరోజు వీళ్ళు టార్గెట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ఇదే ab venkateswararao ఏదైతే ప్యాడీకి సంబంధించి ప్రొక్యూర్మెంట్కి సంబంధించి మాట్లాడారు, ఏదైతే శ్రీనివాసరావు కోడికత్తి శ్రీనివాసరావు ఇంటికి వెళ్ళి ఆ ఫ్యామిలీకి న్యాయం జరగాలని కూడా మాట్లాడారు, కోకో రైతులకి న్యాయం జరగాలని కూడా ఆయన ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేశారు. చాలా చోట్ల ప్రభుత్వ పరంగా వస్తున్న ఇబ్బందులను కానీ కొన్ని చోట్ల ఏదైతే షిర్డీ సాయి ఎలక్ట్రికల్స్ దగ్గర నుంచి అనేక ఇష్యూల మీద మాట్లాడుతూ ఉన్నారు. ఇవన్నిట్లో కేవలం కమ్మ కులం మాత్రం ఒక్కటే ఉందా? దాసరి రాము అనే వ్యక్తి నిద్రలేస్తే కమ్మ కులాన్ని టార్గెట్ చేస్తూ ఉన్నారు. ఆయన ఒక కులం కేంద్రంగా ఆయన చేసిన విమర్శలకే ప్రభుత్వం నిజంగానే డిఫెన్స్లో పడి ఈరోజు ఓవర్ కన్సర్న్ చూపించింది ఆ ఫ్యామిలీ మీద. ఇదే విమర్శలు పాలవుతా ఉన్న క్రమంలో మరొకసారి ఏబి వెంకటేశ్వరరావుని పూర్తి స్థాయిలో ఈ రొచ్చులోకి లాగే ప్రయత్నం దాసరి రాము లాంటి వాళ్ళ వైపు నుంచి జరుగుతూ ఉంది. ఒక్క ab venkateswararao మాట్లాడిన మాటలను పట్టుకొని ఈరోజు దీన్ని ఫ్లేరప్ చేసే ప్రయత్నం చేస్తున్నారు కందుకూరు ఇష్యూని. కాపులకి న్యాయం జరుగుతూ ఉంటే మీరు మీ కళ్ళు చూడలేకపోతున్నాయి అంటూ కూడా చాలా దారుణమైన కామెంట్స్ ఆయన చేయడం జరిగింది. మరి ఇదే దాసరి రాము చంద్రబాబు నాయుడు కాపు సామాజిక వర్గ రిజర్వేషన్ల మీద తీర్మానం చేసి అసెంబ్లీలో కేంద్రానికి పంపించాడు. సరే, అక్కడ వైబిలిటీ లేదు కాబట్టి ఆ తీర్మానం వెనక్కి వచ్చింది, అది వేరే విషయం. కాపు సామాజిక వర్గ రిజర్వేషన్ల అంశం నా చేతిలో లేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఓపెన్గా ప్రకటన చేస్తే ఎక్కడా కూడా దాసరి రాము లాంటి వాళ్ళు దాన్ని ఖండించే ప్రయత్నం చేయాల. మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని వీళ్ళ దగ్గరుండి అధికారంలోకి తీసుకొచ్చారు. అలాగే మనం చూస్తే ఒక అనంతబాబు లాంటి వాళ్ళు తీసుకెళ్ళి డోర్ డెలివరీ చేస్తే సుబ్రహ్మణ్యం శవాన్ని ఎక్కడ ఈ దాసరాము లాంటి వాళ్ళు ఖండించిన సందర్భం అయితే మనం చూడం. ఒక వంగవీటి రాధ పేరు ఎత్తుతా ఉన్నారు ఈరోజు మాటకు ముందు ఆయన. వంగవీటి రాధ తన తండ్రి విగ్రహం పెట్టుకోవాలన్నా వైఎస్ఆర్సీపీలో ఉంటే జగన్మోహన్ రెడ్డి పర్మిషన్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉండింది ఆ రోజున. అందుకే ఆయన బయటకు వచ్చారు జగన్మోహన్ రెడ్డి మీద తిరుగుబాటు జెండా ఎగరేసి. ఏ రోజు వంగవీటి రాధకు వీళ్ళు అండగా ఉండే ప్రయత్నం చేయలేదు అంత అన్యాయం జరిగితే. అలాంటి వీళ్ళు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అండ చూసుకొని జగన్మోహన్ రెడ్డిని బ్యాక్ అండ్ పెట్టుకుని ఇంకా కందుకూరు ఇష్యూలో అగ్నికి ఆజ్యం పోసే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఇవాళ ఈ రోజులోకి ఏబి వెంకటేశ్వరరావుని కూడా లాక్కొచ్చే ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది. సో ప్రభుత్వం ఇప్పటికైనా ఇలాంటి ఇష్యూల మీద ఫోకస్ పెట్టే ప్రయత్నం చేయాలి. సోషల్ మీడియాలో జరుగుతున్న ఈ ఏదైతే ఈ దరిద్రపు గుట్టు ప్రచారం ఉందో దీనికి ఎక్కడికక్కడ దీన్ని ఎరాడికేట్ చేసే ప్రయత్నం చేయకపోతే మళ్ళీ ఇలాంటి ఇష్యూస్ ఇంకా ఎన్నో చూడాల్సి వస్తుంది అనేది సామాజిక వర్గాల్లో జరుగుతున్న చర్చ ఇది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.